Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇంక ఇప్పుడైతే రెడీ అవుతున్నాం అనమాట, బయటికి వెళ్ళడానికి షాపింగ్ వెళ్తున్నాము విశాల్ మార్ట్కి. అంటే సేల్ నడుస్తుందని చెప్పేసి మా ఫ్రెండ్స్ అంతా కూడా చెప్తూ నిన్నారు, అందుకని చెప్పి వెళ్దామని బయలుదేరుతున్నాము. ఇంక ఇక్కడ ఖుషికి డైపర్ చేంజ్ చేస్తుంటే అలా వీడియో స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంట్రో ఏం స్పెషల్గా ఇవ్వలేదు, ఇంకా అందుకని చెప్పి వాయిస్ ఓవర్లో ఇస్తున్నాను. సో ఇక్కడ ఫ్లాష్ వేస్తుంటే నవ్వుతుందనమాట. తనకి అది కూడా తెలుసేమో మరి, ఫ్లాష్ వేస్తే పోజ్ ఇవ్వాలి నవ్వాలి అని చెప్పేసి. ఫ్లాష్ వేస్తే చాలు అట్లే బ్రైట్ స్మైల్ ఇచ్చేస్తుంది. ఇంకా తన ఫేస్లో డిఫరెన్స్ ఏదో కనిపిస్తుంది కదా, అది బొట్టు అనమాట. వాళ్ళ మామ వచ్చాడు అంటే అస్సలు బొట్టు పెట్టనియాడు కాటుక. అమ్మమ్మి వద్దు పెద్దగా కనిపిస్తుంది వద్దు, తనకి బొట్టే వద్దు, అసలు బొట్టు లేకుండానే చాలా క్యూట్ ఉంటుంది, మీరు అవన్నీ పెట్టి ఇంకా ఇదిగా చేస్తారా పిల్లని అని తిడుతుంటారనమాట. ఇంకా మరీ బొట్టు లేకుంటే బాగోదురా అని చెప్తే సర్లే చిన్నగా పెట్టండి అంటే ఇంకా నేను పెట్టుకునే ఐలైనరే తనకు కూడా పెట్టాను. అందుకే ఇంత క్యూట్ అంటే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది నాకే. అందుకనే ఇంకా అక్కడే వీడియో స్టార్ట్ చేసేసాను అనమాట చూసి. నేను యాక్చువల్గా మాటలో స్టార్ట్ చేద్దాం అనుకున్నా. మా అన్నయ్య వచ్చాడనమాట రీసెంట్గానే, హైదరాబాద్ నుంచి వచ్చాడు తను. ఇంకా ఇక్కడ పని ఉంది వస్తాడు అని చెప్పినాను కదా లాస్ట్ వ్లాగ్స్లో, వచ్చాడనమాట. ఇంకా అది కూడా ఒక రీజన్ నేను వ్లాగ్స్ చేయకుండా ఉండడానికి. ఇంకా వాడు వచ్చాడని చెప్పేసి ఫుల్ వాడితో బాతకాన్ని పెట్టుకొని అట్లా బిజీ అయిపోయినాం అనమాట నేను జే. నాకు కూడా కొంచెం వర్క్ లోడ్ అంతా ఉండింది, ఇంకా అందుకనే సరే కొంచెం గ్యాప్ ఇద్దాంలే ఏముంది అని చెప్పేసి నేను ఇంకా రెస్ట్ తీసుకున్నా మీన్ వైల్. ఇంకా ఇప్పుడైతే బయలుదేరిపోయాము విశాల్ మార్ట్కి. ఆటోలో వెళ్తున్నాము. యాక్చువల్గా కార్లో వెళ్తే అక్కడ పార్కింగ్ ఇదంతా ఏం లేదు, టూ వీలర్కి మాత్రమే పార్కింగ్ ఉంది. అందుకని చెప్పి ఇంకా కార్ తీసుకురాలేదు, ముగ్గురున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఆటో బుక్ చేసుకొని వచ్చాము. ఇంకా ఖుషికి మొన్ననే షాపింగ్ చేసాం, కానీ అసలు డ్రెస్సులు చూస్తుంటే తీసుకోకుండా ఉండలేము, పిల్లలకి క్యూట్గా చాలా బాగుంటాయి అసలు. కానీ ఇలా మిడీ టైప్లో ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, కానీ అవేవి ఖుషి సైజులో ఉండలేదన్నమాట. వాళ్ళ పప్ప అయితే అంటున్నాడు అనమాట, ఇలాంటివి లేదు కదా ఇలాంటివి తీసుకో బాగుంటాయి అని చెప్పి. కానీ తన సైజ్ లేదు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అలా ఉన్నాయి. ఇంకా అందుకని అవైతే ఏం తీసుకోలేదు.
షాపింగ్ చేస్తా అని చెప్పేసి వీళ్ళు షాపింగ్ చేస్తున్నారు. నాకు అసలు ఒక్కటి కూడా తీసుకోలేదు ఇప్పటి వరకు. లాస్ట్కి ఈమె కూడా తీసుకుంది. తనకు కావాల్సిన బొమ్మలు అన్నీ తనే తీసుకుంది, డ్రెస్సులు కూడా తనే తీసుకుంది, తనే సెలెక్ట్ చేసుకుంది. మరి సిగ్గుపడుతుంది నాకేం తెలియదు అన్నట్టు. ఇంకా వాళ్ళ మామది వీళ్ళ నాన్నది సెలెక్షన్ అయితే జరుగుతుంది అనమాట ఇక్కడ. మనం అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది విశాల్లో, అంటే ప్రైజెస్ కానీ అన్నీ వర్తీగా ఉన్నాయి. కానీ నేనేమో శారీ వేసుకొచ్చేసాను, నాకు షాపింగ్ లేదులే అనుకొని ట్రయల్ వేయడానికి లేదనమాట. అందుకనే ఇంకొక రోజు వద్దామని చెప్పేసి ఊరికే ఉన్నాను.
అసలు నేను విశాల్లో ఎప్పుడూ తీసుకోను అనమాట. తీసుకుంటే జస్ట్ టీ షర్ట్స్ అలా తీసుకుంటాను అంతే, ఎక్కువగా ఏం తీసుకోను అక్కడ. అంత క్వాలిటీగా నచ్చవన్నమాట నాకు. కానీ ఈసారి మాత్రం క్వాలిటీ వైజ్ కానీ కలెక్షన్ వైజ్ కానీ చాలా బాగున్నాయి. అంటే మనం పెట్టే ప్రైస్కి అయితే వర్త్ అనిపించాయి నాకు. సో అందుకని చెప్పే తీసుకోవాలనిపించింది. ఇంకా శారీ వేసుకెళ్ళా కదా, అందుకని ఇంకా నెక్స్ట్ టైం తీసుకొని వెళ్ళాలి అదే పనిగా అని చెప్పేసి తీసుకోలేదు. మా అన్నయ్యది ఒకటే షాపింగ్ అయిపోయింది. ఇక్కడ ఏమంటున్నాడంటే ఎంత తెల్లగున్నా చూడు, నీకన్నా నేనే తెల్లగున్నా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇంక ఈ మధ్య అయితే ఖుషి జ్యూస్ ఇవన్నీ కూడా బాగా తాగుతుంది. మేము రీసెంట్గా బయటకు వెళ్ళినాం, నేను జై చాలా రోజులు అయింది వెళ్ళక అని చెప్పి అట్లా బయటకు వెళ్ళింటే ఇంకా నాన్ వెజ్ ఏం తినలేం కదా ఎప్పుడు. సో అలా నాన్ వెజ్ స్టార్టర్లు కాకుండా వెజ్ ఏమైనా తిందామని చెప్పి వెళ్ళింటే అక్కడ పన్నీర్ రోల్ ఒకటి తిన్నాము. అలాగే ఇంకా జ్యూస్ ఉంటే జ్యూస్ తీసుకున్నాము. సో నేనైతే అవకాడో జ్యూస్ తీసుకున్నాను, జే వచ్చేసి పైనాపిల్ తీసుకున్నాడు. సో ఇంకా పైనాపిల్ జ్యూస్ లాస్ట్లో తాగిపిస్తుంటే తాగుతూనే ఉందన్నమాట. అది కూడా కింద వేయకుండా తాగుతుంది మంచిగా. ఇంకా అప్పటి నుంచి తనకి కొంచెం జ్యూస్ కూడా అట్లా టేస్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ తీసుకున్నాము. సో అది కూడా అట్లా టేస్ట్ చేస్తుంటే ఫుల్ హ్యాపీగా తాగుతుంది, అసలు వద్దని మాత్రం అనదు. ఇంకా నేను ఇక్కడ పొటాటో ట్విస్టర్ తీసుకున్నాను. చాలా రోజులు అయింది పొటాటో ట్విస్టర్ తిని. ఇక్కడ దొరికిందనమాట. అంటే విశాల్ మార్ట్ ఆపోజిట్లోనే మంచిగా స్టాల్స్ ఉన్నాయి చాలా తినడానికి, మోమోస్, పావు బాజీ అలాగా. ఇంక అక్కడ పొటాటో ట్విస్టర్ తీసుకుంటే నేను తింటుంటే అలా చూస్తూ ఉండింది. ఇంక ఇక్కడ ఈ బాబుదైతే నెక్స్ట్ డే బర్త్డే అంట. అందుకే వాళ్ళ మమ్మీ చెప్పింది అనమాట, పాపని మాట్లాడించకు వచ్చినప్పుడు ఎన్ని మంత్స్ అని అడిగితే నేను నైన్ అని చెప్పాను. తనదైతే ఇంకా వన్ ఇయర్ రేపే బర్త్డే అని చెప్పింది. సో అందుకనే బాబుకి నేను విష్ చేస్తుంటే మా పాప కూడా విష్ చేస్తూ ఉంది వాడికి. వాడు అసలు వన్ ఇయర్ అంటే అసలు నమ్మలేకున్నాం. వాడు చాలా అంటే చిన్నగానే అనిపిస్తున్నాడు నాకు. మరి మా పాప ఎలా ఉంటుందో తెలియదు అప్పుడు. ఇక్కడైతే ఇంకా ఫుల్ అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా విశాల్ మార్ట్ లోపల, సో దాన్నే చూస్తూ ఉందన్నమాట అలాగా. ఇంకా నేను మాట్లాడిచ్చేసరికి నా దగ్గరకు వచ్చేయాలంటుంది.
ఇప్పుడు ఇంటికైతే వచ్చేసినాము. ఇద్దరు సిస్టర్స్ని పట్టుకొచ్చామన్నమాట. ఇంట్లో ఉన్న బొమ్మలు చాలా వనక వాళ్ళ నాన్న ఆమె పట్టుకోవడం, వాళ్ళ నాన్న కొనియడం జరిగిందనమాట. ఇవి రెండు పట్టుకొచ్చుకున్నారు. ఇదేమో వాళ్ళ నాన్నకి ఇష్టమైంది, ఇదేమో హివాన్షికి ఇష్టమైంది. రెండు పట్టుకొచ్చుకున్నారు బాగుందని చెప్పి. ఇదైతే అస్సలు వదలలేదు. అక్కడ పట్టుకున్న పిల్ల అసలు తీసుకుంటే ఏడుస్తుంది బొమ్మని, మంచిగా చిన్నగా తనలాగానే బాగుంది కదా. దీనికి యాక్చువల్గా ట్యాగ్ ఉండలేదు, సో వాళ్ళు ఇయర్ ఏమో అనుకున్నాము. కానీ మళ్ళీ వాళ్ళ నాన్న పాపం తన బిడ్డ ఇష్టపడిందని చెప్పి వాళ్ళతో లేదు ఇది కావాలా మాకు అని చెప్పి మళ్ళీ వేరే ట్యాగ్ దీనికి తగిలించి ఆ ట్యాగ్ దీనికి స్కాన్ చేసి తీసుకొని వచ్చుకున్నాడు అనమాట. అసలు ఈ బొమ్మ మీద చాలా మంది కన్నుపడింది అనమాట. అక్కడ మా పాప ఇదే పట్టుకోయింది కావాలని చెప్పేసి. సరే అని చెప్పి వాళ్ళు ట్యాగ్ అంతా వెతుక్కోవడానికి అంతా అక్కడ పెట్టింటే ఇంకొక బాబు ఏమో దాన్ని తీసుకొని అస్సలు ఇవ్వట్లేదు, వాడు ఏడుస్తున్నాడు. ఇదేమో ఒక్కటే ఉంది అక్కడ పీస్, ఇంకొక పీస్ దొరికితే లేదు, చూస్తే లేదు.
అలా జరిగిందనమాట. వాడు కూడా మేము ఇంకా వాళ్ళు మా అది వాళ్ళు తీసుకున్నారు అని చెప్తే వాళ్ళ మమ్మీ తీసేసి అక్కడ పెట్టిందా, వాడు ఫుల్గా ఏడ్చుకుంటూ వెళ్ళాడనమాట, ఈ బొమ్మ కావాలా అని చెప్పేసి. అంత బాగా నచ్చింది ఇది పిల్లలకి. ఇంక ఇది యాక్చువల్గా నాకు కూడా బాగా నచ్చింది. కరెక్ట్గా మా ఇవాన్షిక సైజ్ ఉంది ఇది బొమ్మ, హైట్ అంతా. సో ఈ రెండు ఇవాన్షికాకు తెచ్చాము. ఇంకా మొత్తం షాపింగ్ అయితే మా అన్నయ్య ఇంకా ఖుషి చేసినారు. నేను కానీ మా ఆయన కానీ ఏమీ తీసుకోలేదు. ఇదిగోండి, ఇది మొత్తం వాళ్ళిద్దరిదే. ఇంకా మా అన్నయ్య అయితే ఒక మూడు హుడీలు తీసుకున్నాడు. ఇంకా స్వెట్ టీ షర్ట్స్ కదా, స్వెట్ టీ షర్ట్స్ అలాంటివి తీసుకున్నాడు అనమాట. ఖుషికి కూడా అలాంటివే కావాలి, మేము ట్విన్నింగ్ వేసుకుంటాం ట్విన్నింగ్ వేసుకుంటామని చెప్పేసి ఖుషికి కూడా స్వెట్ టీ షర్ట్స్ వెతికి వెతికి మొత్తం వెతికి వెతికి అంత విశాల్ మార్ట్లో అంతా రెండు తీసుకొచ్చుకున్నాడు. అది కూడా సేమ్ కలర్ తీసుకొచ్చాడు, చూపిస్తాను మీకు. అదిగోండి, ఇదేమో ఖుషిది, ఇదేమో మా అన్నయ్యది. సేమ్ స్వెట్ టీ షర్టే కావాలి, ఖుషికి కూడా అవే కావాలి అవే కావాలని చెప్పేసి. అసలు ఆ సైజు ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు స్వెట్ టీ షర్ట్స్. ఇంకా లేవు లేరా ఉండవు అని చెప్తుంటే ఒకటి పెద్ద సైజు ఫోర్ ఫోర్ ఇయర్స్ ఏమో దొరికింది. లేదు ఇదే తీసుకుందాం పర్లేదు లేదు ఫోర్ ఇయర్స్లో వేస్తుంది వేసుకుంటుంది ఇదే తీసుకుందాం అని చెప్పి పట్టించినాడు అనమాట అక్కడ. లే అట్లా వద్దులే, ఫోర్ ఇయర్స్ అంటే ఎన్ని వస్తాయిరా ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి అక్కడ పారేసి వచ్చారనమాట తిట్టి. తర్వాత మళ్ళీ పోయి ఎత్తుక్కొని వచ్చినాడు. ఇది ఇది అయితే ట్వెల్వ్ మంత్స్ది ఇది. ఇంకా సరేలే ఇవి తొందరగా చిన్నగా అయిపోతాయి కదా అని చెప్పేసి నేను కూడా ఉన్నిలే అని ఇంకా ఒప్పుకున్నాను అనమాట. అసలు చిన్నగా ఎంత బాగున్నాయి అసలు చిన్న చిన్నగా. ఇంకా ఇది ట్వెల్వ్ మంత్స్, అక్కడైతే ఇంకా త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ కూడా ఉన్నాయి అసలు స్వెట్ టీ షర్ట్స్. మంచిగా అనిపించింది నాకైతే. అండ్ రీజనబుల్ కూడా ఉంది కాస్ట్, వన్ థర్టీ రూపీస్ ఇది. సేల్ అయితే మామూలుగా రన్ అవ్వట్లేదు విశాల్లో. మంచిగా అంటే కలెక్షన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. మేము వెళ్ళిన మార్ట్లో అయితే మేము మామూలుగా రెగ్యులర్గా వేరే విశాల్కి వెళ్ళే వాళ్ళము, అక్కడ అంతగా అంటే కలెక్షన్స్ ఉండేవి కాదు. మొన్న మా ఆయన ఎందుకో పని మీద ఆ విశాల్ మార్ట్కి వెళ్ళి వేరే దానికి వెళ్ళినాడు అనమాట. సో అక్కడైతే చాలా కలెక్షన్స్ ఉన్నాయి అసలు, మొత్తం క్లాత్సే అసలు ఎక్కడ చూసినా క్లోత్స్ అది కనిపిస్తున్నాయి. అండ్ పెద్దగా కూడా ఉందన్నమాట. సో దానివల్ల కలెక్షన్స్ షర్ట్స్ టీ షర్ట్స్ అయితే అసలు మామూలుగా లేవు. మా అన్నయ్యకైతే చూసిన ప్రతీది నచ్చుతుంది అనమాట వాడికి. ఇంకా అమ్మో చాలా తీసేసుకుంటున్నాను నేను చాలా తీసేసుకుంటున్నాను వద్దు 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 అని వాడు చాలా కాంప్రమైజ్ అయ్యి అక్కడికి ఏడు టీ షర్ట్లు తీసుకున్నాడు అనమాట. అంత బాగుంది కలెక్షన్. సో ఎవరైనా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి విశాల్కి, చాలా మంచి సేల్ అయితే రన్ అవుతుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే ఓకే పర్లేదు, అంటే మనం పెట్టే డబ్బులు బట్టి క్వాలిటీ ఉంటుంది కాబట్టి మనం పెట్టే కాస్ట్కి వర్తి అనే చెప్పొచ్చు ఆ క్వాలిటీ. అండ్ ఏదైనా కానీ బట్టలు లైఫ్ లాంగ్ వాడేం కదా, ఒక మూడు నాలుగు సార్లు వేసుకునే లోపే దాని మీద విసుగు పుడుతుంది. సో అలా ఉన్నప్పుడు రీజనబుల్గా పెట్టి పర్లేదు, ఆ క్వాలిటీ ఆఫ్ క్లాత్స్ అయితే నడుస్తుంది. ఇప్పుడు మా అన్నయ్య చూడండి, ఇది స్వెట్ టీ షర్ట్ ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్. చాలా బాగుంది క్లాత్. ఇదైతే నాకు తెలిసి ఈజీగా ఒక టూ త్రీ ఇయర్స్ అయితే వస్తుంది వాడికి. అంటే వాడు జాగ్రత్తగా వాడుకుంటాడులేండి, అంటే రఫ్ అండ్ టఫ్గా అలా అయితే వాడుకో నీట్గా వాడుకుంటాడు. సో వాడు ఆశ్చర్యపోతాడు అనమాట, నేను వాడుకుంటాను నీట్గా అని చెప్పేసి. అంటే కొంతమంది ఉంటారు కదా, ఎక్కడొక్కడ పారేయడం, సరిగ్గా ఉతుక్ ఉతుక్కోకపోవడం, అలా ఏం చేయడు, మంచిగానే పెట్టుకుంటాడు. కాబట్టి ఇది ఈజీగా ఒక టూ త్రీ ఇయర్స్ వచ్చేస్తుంది. సో ఫైవ్ హ ఫోర్ హండ్రెడ్కి టూ త్రీ ఇయర్స్ రావడం వర్తీనే కదా. సో మా టూ త్రీ ఇయర్స్ కూడా వాడం మామూలుగా అయితే, ఆ లోపే మనకి విసుగొచ్చి పారేసుకుంటాము. సో నడుస్తుంది, అంటే డైలీ వేర్కి అప్పుడప్పుడు అకేషనల్గా వేసుకోవడానికి నడుస్తుంది, తీసుకోవచ్చు. అంటే ఫంక్షన్ వేర్ లాంటివి అయితే కష్టం, కానీ మామూలుగా క్యాజువల్గా ఆఫీస్కి లేక కాలేజెస్కి అలా వేసుకోవడానికి అయితే ఈజీగా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి క్లాత్స్ అక్కడ. ఇంకా షర్ట్స్ అన్నీ కూడా చూసాం, కానీ షర్ట్ అంత నచ్చలేదు మా అన్నయ్యకి. అన్ని టీ షర్ట్సే తీసుకున్నాడు. షర్ట్ ఒక్కటి కూడా తీసుకోలే కదా నువ్వు? ఒక్కటి కూడా తీసుకోలే షర్ట్స్. చూసాము పండగ వస్తుంది కదా, ఒక షర్ట్ ప్యాంట్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి, కానీ వాడికి ఏది నచ్చలేదు. వాడికి అన్ని టీ షర్ట్స్ మీదే పడ్డాడు వాడు. అది కూడా స్వెట్ టీ షర్ట్సే తీసుకున్నాడు చాలా. ఇంకా జేక్ అయితే కొన్ని నచ్చలేదు అనమాట తనకి, అందుకే తను ట్రెండ్స్లో చూస్తా అన్నాడు. యాక్చువల్గా ఫస్ట్ మేము ట్రెండ్స్గానే వెళ్ళాము. మేము మామూలుగా ట్రెండ్స్లో లేకుంటే జూడియోలో లేకుంటే వెస్ట్ సైడ్ ఇలా చూద్దాం అనుకున్నాము. మెయిన్గా ఏంటంటే మాకు పార్కింగ్ ప్రాబ్లం అనమాట ఎక్కడికి వెళ్ళినా కూడా. సో పార్కింగ్ ఇప్పుడు మాల్స్లో అయితే పార్కింగ్ ఉంటుందని చెప్పేసి మేము ఫస్ట్ ట్రెండ్స్లో ఇక జూడియో వెళ్దాము, పార్కింగ్ ఉంటుంది మాల్లో, సో అక్కడ మాల్లోనే తీసేసుకోవచ్చు అనుకున్నాము. కానీ మళ్ళీ విశాల్లో సేల్ జరుగుతుంది కదా, ఒకసారి చూద్దాం, నా ఫ్రెండ్ కూడా ఒకసారి చెప్పింది అనమాట. సో అందుకని ఒకసారి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి వెళ్ళాము. ఇంకా వెళ్ళి నాకు ప్లాన్ లేదు, ఇంకా జేక్ కూడా అక్కడ విశాల తీసుకునే ప్లాన్ ఉండలేదు. కానీ నాకైతే చాలా నచ్చాయి బట్టలు. ఏంటంటే నేను శారీ వేసుకెళ్ళాను కాబట్టి ట్రయల్ చేయడానికి లేదు, అందుకనే తీసుకోలేదు. నేనైతే ట్రయల్ చేయకుండా అయితే అస్సలు తీసుకోను విశాల్లో అయితే. ట్రెండ్స్లో అయితే తీసేసుకోవచ్చు, ఎందుకంటే బ్రాండ్స్ ఉంటాయి కాబట్టి ఆ బ్రాండ్ నాకు ఏ సైజ్ అని చెప్పి నాకు తెలుసు. కానీ ఇక్కడ విశాల్లో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటాయి, అందుకని చెప్పి నేను ట్రస్ట్ చేయనంతగా. సో ట్రయల్ లేకుండా అయితే విశాల్లో అస్సలు ట్రై చేయను నేను. సో అందుకే మళ్ళీ వెళ్దాము నా కోసం సపరేట్గా అని చెప్పేసి రిటర్న్ వచ్చాను నేను. నా కోసం సపరేట్గా వెళ్తా, అస్సలు వీళ్ళతో వెళ్ళను. అసలు హడావడి పెట్టేస్తాడు మా ఆయన అయితే, అయి అయిందా అయిందా ఇంకా ట్రయల్ చేయాలా ఇంకా ట్రయల్ చేయాలా అని చెప్పేసి అంటుంటాడు అనమాట. సో నాకు అలాగా అందులోనే ఏంటంటే ఒకటి రెండు అయితే తీసేసుకోవచ్చు, కానీ నాకు కొంచెం ప్లాన్స్ ఉన్నాయన్నమాట తీసుకోవడానికి. అంటే ఇప్పుడు ఫీడింగ్ జర్నీ కూడా అట్లా కొంచెం లైట్గా తగ్గింది కాబట్టి, అంటే ఇన్ని రోజుల్లాగా ఎప్పుడు ఫీడింగ్ ఇవ్వాలి అని ఏం లేదు, తనకు కొంచెం కడుపు నిండా తినిపించినామంటే తను ఉంటుంది అనమాట. సో అందుకనే ఇప్పుడు ఇన్ని రోజుల్లాగా బ అలాంటి బట్టలు వేసుకోవాలి, కంఫర్ట్గా ఉండే బట్టలు వేసుకోవాలని ఏం లేదు ఫీడింగ్ కోసము. సో నాకు నచ్చినవి కొన్ని కుర్తీ సెట్స్ అలాంటివి తీసుకోవాలనుకుంటున్నాను నేను. ఇంకా ఆన్లైన్లో ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో మళ్ళీ అవి నచ్చలేదంటే రిటర్న్ పెట్టడం ఇదంతా సోది అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అనుకున్న ఆన్లైన్లో తీసుకుందాం అనుకుంటే చిక్పేట వెళ్దాం అనుకున్నాను అనమాట. మా ఆయన నాకు ఒకటి ఇంకా పెండింగ్ పెట్టాడు కదా, ఆ రోజు భీమన అమావాస్య రోజు కాలు మొక్కింటే ఇస్తా అన్నాడు కదా గిఫ్ట్ చిక్పేట షాపింగ్. సో అక్కడికి వెళ్ళి కొందామని అనుకున్నాను, కానీ విశాల్లో నాకు చాలా బాగా నచ్చాయి కలెక్షన్స్. అసలు వదిలేసి రాలేకపోయినా అనమాట. తీసుకుందాం అనుకున్నా అక్కడికే, కానీ వద్దు ఎందుకు రిస్క్, రేపు వద్దాంలే అని చెప్పేసి వచ్చాను. ఫం ఇది ఇప్పుడు పండగ వస్తుంది కదా, సో ఫెస్టివల్ వేర్ అయితే చాలా బాగున్నాయి గర్ల్స్కి లేడీస్కి అంతా. Kurti sets, jean tops, western wear కూడా చాలా బాగున్నాయి. సో నేను రేపైతే ఖచ్చితంగా వెళ్ళాలి. సో అది కూడా ఈ వ్లాగ్లోనే ఇంక్లూడ్ చేస్తాను మేబీ, ఎందుకంటే ఈరోజు పెద్దగా వ్లాగ్ ఏం చేయలేదు కదా నేను. సో ఇదే వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తా. మళ్ళీ రేపు విశాల్ మార్ట్లో కలుద్దాం.
ఇంకా నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాం కానీ కొంచెం జేక్ కూడా ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉన్నది. సో తను లాగౌట్ అవ్వడమే సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అయ్యిందనమాట. ఇంకా ఆ టైంలో రెడీ అయ్యి వెళ్ళడం అంతా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే నెక్స్ట్ డే కాకుండా మళ్ళీ నెక్స్ట్ డే వెళ్తున్నాము. ఇంకా మా అన్నయ్య కూడా ఎప్పుడు వచ్చాడనేది చెప్పలేదు కదా. తను వచ్చేసి ఫ్రైడే వచ్చాడనమాట. ఫ్రైడే మార్నింగ్ వచ్చాడు, అది కూడా సర్ప్రైజ్గా వచ్చినాడు. ఫ్రైడే నైట్ వస్తా అని చెప్పాడు మాకు. సరే అని చెప్పేసి మేము నైట్కి వస్తాడు కదా అని చెప్పి మేము కూల్గానే ఉన్నాం. జే కూడా ఆఫీస్కి వెళ్ళిపోయినాడు తను వచ్చేలోపు. తనైతే వచ్చి బెల్ కొడుతున్నాడు అనమాట. డోర్ ఓపెన్ ఉంది కదా ఎందుకు బెల్ కొడుతున్నాడు అని అనుకున్నాను. I mean ఎవరా అనుకున్నాను. వచ్చి చూస్తే షాక్ ఇచ్చాడు మాకు. ఇంకా సరే అని చెప్పి లేడా బా లేడా అని ఎత్తుకుతున్నాడు. అప్పుడే వెళ్ళిపోయినాడా అని చెప్పి డిసప్పాయింట్ అయ్యాడు. ఇంకా ఈరోజు అయితే షాపింగ్ అయిపోయిందనమాట. వచ్చి ఇంకా పాపకైతే అన్నం తినిపిస్తున్నాను. అసలు ట్రయల్ రూమ్ అంతా ఎంత రష్ ఉన్నిందంటే అసలు చాలా రష్ ఉంది, దానివల్ల చాలా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చిన వెంటనే అన్నం తినిపిస్తుంటే ఎంత అల్లరి చేస్తుంది చూడండి అన్నం తినడానికి. ఈ మధ్య అయితే చాలా నేర్చుకుంది సతాయించడము. ఇంతకుముందు అంతా ఒక్క చోట కూర్చొని ఊరికే అన్నం తినేది, ఇప్పుడు అస్సలు కూర్చోవట్లేదు. ఇంకా అది హై చైర్ వస్తుంది కదా, అది తీసుకొస్తే కనీసం దాంట్లో కూర్చోపెట్టి తినిపించచ్చు అనుకుంటున్నాను, కానీ ఇంకా దాంట్లో కూడా ఉండదేమో అని నా ఫీలింగ్ అనమాట. ఊరికే తెచ్చుకొని వేస్ట్ అయిపోతుందేమో అనిపిస్తుంది. అందుకే సర్లే ఇంకా కొన్ని రోజులు పోనీ అని చెప్పేసి ఊరికే ఉన్నాను. అసలు నేను తినిపిస్తుంటే అక్కడికే ఒక ఫైవ్ సిక్స్ పెట్టాను, అక్కడికే ముద్దలు ఐదు ఆరు ముద్దలు పెట్టాను. ఇంకా అలా ముందరికి వెళ్ళిపోతూనే ఉంది, ఎంత కంట్రోల్ చేసినా ఉండట్లేదు. చూడండి ఎలా పాకుతూ వెళ్ళిపోతుంది. ఇలా పాకడం నేర్చుకున్నప్పటి నుంచి అయితే అస్సలు ఉండట్లేదు అనమాట ఒక్క చోట. ఇక్కడ మా అన్నయ్య దాగుడు మూతలు ఆడుతున్నాను, ఇక్కడ రా నేను దాక్కున్నాను రా అని చెప్తే అప్పుడు వచ్చిందనమాట. నేను నేను వీడియో షూట్ చేస్తున్నాను ఇక్కడ, తనేమో ఇక్కడ డోర్ వెనకాల నిలబడి తనకి అట్లా పిలుస్తుంటే వచ్చింది. అసలు అంతవరకు రాలేదు. పోయి ఎత్తుకురావాలి తినిపించాలి, ఎత్తుకురావాలి తినిపించాలి, లేకుంటే అక్కడికే వెళ్ళాలి. అక్కడికి వెళ్తే ఏంటంటే తను స్పిట్ చేసేస్తుంటుంది కదా నోట్లో నుంచి పడ్డము అలాగా. సో అది ఇంకా ఇల్లంతా అలానే అయిపోతుంది. అందుకని చెప్పి ఇంకా తన్ని కూర్చోబెట్టిన చోట తినిపించాలని చాలా ట్రై చేస్తుంటాను.
ఇంకా విశాల్ I mean మార్ట్లో అయితే అసలు వీడియో తీసుకోవడానికి కుదరలేదనమాట. మొన్న అయితే వీళ్ళ షాపింగ్ కాబట్టి నేను వీడియో షూట్ చేశాను. ఈరోజు నా షాపింగ్ కాబట్టి ఇంకా నేను వీడియో అయితే షూట్ చేయలేదు, మొత్తం షాపింగ్ మీద పడినా అనమాట. ఇంకా పోయిందే లేట్, అందులో మా లాగౌట్ అయిపోయి మేము ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయింది. ఇంకా ట్రాఫిక్ కూడా చాలా ఉన్నింది అనమాట వెళ్ళేటప్పుడు. ఇంకా అందరు ఆఫీస్ నుంచి వచ్చే టైం కదా, సో ఫుల్ ట్రాఫిక్ ఉన్నింది, దానివల్ల లేట్గా రీచ్ అయ్యాము. ఎంత రీచ్ అయ్యాము? సెవెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిందా? సెవెన్ ఫార్టీ ఫైవ్ టైంకి రీచ్ అయ్యాము మార్ట్కి. ఇంకా తొందరగా ఫినిష్ చేయాలి, పాపకు మళ్ళీ అన్నం టైం అవుతుంది కదా నైట్ అని చెప్పేసి ఇంకా వీడియో మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. ఎంత వీడియో మీద కాన్సన్ట్రేట్ చేసినా కూడా నేను జస్ట్ ఒక క్లిప్ తీయగలను అంతే కదా. ఇంకా లా I mean last day వెళ్ళినప్పుడు క్లిప్స్ ఆల్రెడీ మీరు చూసారు కదా, అందుకని చెప్పి నేను ఈరోజు తీయలేదు. ఇంకా ట్రయల్ అయితే అసలు ట్రయల్ చేయకుండా ఏమీ తీసుకోలేమని చెప్పా కదా, ట్రయల్ కోసం అని చెప్పి నేను కంఫర్ట్ డ్రెస్ వేసుకెళ్ళి అంతా రెడీ అయ్యాను. కానీ ఫుల్ జనం ఉన్నారనమాట, చాలా సేపు పట్టేసింది. నేను షాపింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం సెలెక్ట్ చేసేసుకున్నాను, కానీ ట్రయల్కే చాలా టైం పట్టింది నాకు. అక్కడ క్యూ అయితే చాలా పెద్దగా ఉండింది. ఈరోజు వీకెండ్ కాదు, ఇంకా వీక్ డేస్లోనే అంత క్యూ ఉండింది అనమాట. మొన్న సండే వెళ్ళాం మేము యాక్చువల్గా, ఇంకా ఆ రోజు అయితే ఫుల్ క్యూ ఉండింది. ఇంకా ఆ రోజు అయితే అసలు నేను తీసుకుంటుండలేదేమో, వాపస్ వస్తుంటే నేను. ఇంక ఈ రోజు కూడా ఇంకా అలా క్యూ ఉండింది. కానీ ఇంకా ఎప్పుడైనా ఇంక ఇదే ఉంటుంది, ఎందుకంటే సేల్ జరుగుతుంది కాబట్టి రోజు ఇలానే ఉంటుంది అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. ఇంకా అక్కడికే పాప కూడా కొంచెం అట్లా క్రాంకీగా అవుతూ ఉండింది, ఇంకా తొందర తొందరగా చేసేద్దామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అక్కడికి కొంచెం అక్కడ అంటే కొన్ని ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళలేదన్నమాట కొన్ని సెక్షన్స్కి నేను. అది నాకు కొంచెం అట్లా మెదులుతూ ఉంది బ్యాక్గ్రౌండ్లో, వెళ్ళలేదు వెళ్ళలేదు అక్కడ ఏముండింటే ఏముండి అని చెప్పి. సో వెళ్దాం, దానికి కూడా ఏముంది, మా చెల్లెలు వస్తుంది కదా, మా చెల్లెలు షాపింగ్ తను షాపింగ్ చేస్తుందంట. తను వచ్చినప్పుడు తన కోసం మళ్ళీ వెళ్ళాలి కాబట్టి అప్పుడు మళ్ళీ వెళ్తాను. అక్కడ చూసి రావడం అంతే, మళ్ళీ అన్ని కొనడం ఏమి ఉండదు, ఇంకొన్నా కాబట్టి అయిపోయింది అంతే. జస్ట్ అట్లా ఒక లుక్ వేసి రావాలని అదొక సాటిస్ఫాక్షన్ అనమాట మాకు. కొనకపోయినా ఒక లుక్ వేయాలన్నమాట, అది ప్రతి ఆడవాళ్ళకు ఉన్నదే లేండి, నాకు కొత్త ఏం కాదు. సో నేను కొన్నవైతే ఇవన్నమాట. సో పెద్ద అంటే మొత్తం డీటెయిల్డ్గా హాల్ వీడియో ఏం చేయట్లేదు నేను, ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా ఇవే వేస్తుంటా కాబట్టి మీరు చూస్తారని చెప్పేసి నేను ఏం చేయట్లేదు. సో ఇవైతే టీ షర్ట్స్ అనమాట, టీ షర్ట్స్. ఇంకా ఇవి రెండు జీన్ టాప్స్ తీసుకున్నాను, ఇంకా ఈ మూడు కుర్తీలు తీసుకున్నా, ఇంకా నైట్ ప్యాంట్ రెండు, ప్లాజో ఒకటి. ఇవైతే మా ఆయన టీ షర్ట్స్ కనిపిస్తున్నాయి కదా ఇవి. ఇవైతే మా ఆయన టీ షర్ట్స్ తీసుకున్నాడు. ఇంకా ఇవి తీసుకున్నాను అనమాట. ఇవైతే చాలా రీజనబుల్ ఉన్నాయి అసలు, నేను ప్రైజెస్ చూసి షాక్ అయినా అనమాట. ఇది ఎంత ఉంటుంది చెప్పు, ఇది any guess?
Hundred rupees.
Eighty rupees. ఇదైతే ఎయిటీ రూపీస్. క్వాలిటీ కూడా బాగుంది కదా, జోయో మంచి క్వాలిటీ బాగుంది అసలు.
జోయో కదా మంచి brand.
ఎయిటీ రూపీస్ అట్లా లేదు ఇది. ఇదే డీమార్ట్లో అయితే ఖచ్చితంగా హండ్రెడ్ లేకుంటే వన్ నైంటీ నైన్ కూడా పెడతారు దీన్ని. ఇది యాక్చువల్గా వన్ ఎయిటీ వన్ ఇది ఎంఆర్పి. విష ఆఫర్ ప్రైస్ వచ్చేసి eighty rupees, seven nine seventy nine rupees ఇది. నాకైతే ఆనియన్స్ అవి వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట ఇది. ఇంకా ఆఫర్స్ ఉన్నప్పుడే తెచ్చుకుంటే మంచిది కదా, అందుకని చెప్పి తెచ్చుకున్నాను. ఇంక ఇదైతే ఎండుమిరపకాయలు మనం మామూలుగా తిరువాతకంతా వాడుకుంటాం కదా, సో అవి వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తెచ్చుకున్నాను. క్లోజ్డ్ ఉంటే అవి కొంచెం మెత్తగా అవ్వకుండా ఉంటాయి కదా, అందుకని చెప్పి క్లోజ్డ్ మంచిగా ఉండేది తెచ్చుకున్నాను. ఇది కూడా పెద్దగా ఏం లేదు. ఇది ఎంత ఉండొచ్చు? దీని క్వాలిటీ చూసారు కదా ఎంత బాగుందో.
One fifty one fifty
నువ్వు చెప్పరా.
Same one fifty.
Ninety nine. చాలా బాగుంది అసలు. ఆఫర్స్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టడానికి అంతా చాలా బాగున్నాయి అక్కడ. ఇంకా నేను చాలా అని చెప్పేసి ఏం తీసుకోలేదు. చాలా బాగుంది ఇది, క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇది. ఇంక ఇదైతే ఇది ఎంత ఉంటుంది చెప్పు?
Hundred hundred.
హండ్రెడా ఎయిటీనా forty thirty nine rupees ఇది.
eighty
ఇంక ఇదైతే వెల్లుల్లిపాయలు వేసుకోవడానికి ఎంత బాగుంటుంది అని చెప్పేసి తెచ్చుకున్నా. నేనైతే వెల్లుల్లిపాయలు ఎక్కువ ఎక్కువ ఏం తెచ్చుకుంటున్నాను అనమాట, తక్కువే తెచ్చుకుంటాము. సో ఇదైతే బాగుంటుంది కదా క్యూట్గా అని చెప్పేసి ఇది తెచ్చుకున్నాను. ఇంక ఇవైతే ఎంత ఉండొచ్చు ఇవి?
ఇంకా లెక్కన వేసుకుంటే Thirty rupees.
thirty rupees.
థర్టీనా నైన్టీన్ రూపీస్ ఒక్కటి నైన్టీన్. ఇది చాలా వర్త్ అనిపించింది. అంటే మామూలుగా ఇప్పుడు కబోర్డ్స్లో మాకు కబోర్డ్స్లో అంటే మిర్రర్ కబోర్డ్ ఉంటుంది కదా, సో అంటే మా కాస్మెటిక్స్ కానీ క్లిప్స్, హెయిర్ పిన్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి సపరేట్గా ఏం వార్డ్రోబ్స్ లాంటివి ఏమి ఇవ్వలేదు. ఇంకా బాక్స్లో వేసి పెట్టామనుకోండి, తీసుకునే ప్రతిసారి బాక్స్ అంతా ఓపెన్ చేసి తీసుకోవాలి. ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అక్కడ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇది తీసుకున్నాను. ఇంకా రెండు తీసుకున్నాను అనమాట, ఉంటే ఉంటుంది అని చెప్పేసి రెండు తీసుకున్నా. ఎప్పుడైనా నైవేద్యం అలాగే ప్లేట్స్లో అట్లా పెడుతుంటాం కదా ఇప్పుడు గణేష్ పండక్కి అట్లంతా, సో ప్లేట్లో కాకుండా ఇలా ఫ్రూట్స్ అని ఇట్లా అరేంజ్ చేసి పెట్టొచ్చు కదా అన్నట్టు తెచ్చుకున్నాను అనమాట. సో దేనికైనా వాడుకోవచ్చు, మల్టీపర్పస్. ఇంకా నేను చాలాసార్లు బ్లాగ్లో చూపించా కదా మన మ్యాజిక్ ప్యాన్ ఒకటి ఉంది ఇంట్లో అని చెప్పి, జస్ట్ మిస్లో అట్లా పడిపోతుంటుంది అని చెప్పేసి చూపించాను నేను లాస్ట్ టైం. మీరు ఒకవేళ చూడకపోయింటే చూడండి ఒకసారి తెలుస్తుంది. సో ఇంకా దాన్ని తీసేసి పాడేద్దాం అనుకుంటున్నాను అనమాట. చాలాసార్లు అలానే జరిగింది. ఇంకా అది అంటే బై మిస్టేక్ ఇంకా కాసేపు ఉంటే కాళ్ళ మీదనో చేతి మీదనో అది కాలే కాలే ఆయిల్ పడేది అనమాట. అంత జస్ట్లో మిస్ అయిపోయాను చాలాసార్లు. అందుకని చెప్పి ఫస్ట్ దాన్ని పారేసాయని చెప్పి తిడుతుంటాడు అనమాట జే. కానీ చిన్న ప్యాన్స్ లేవన్నమాట ఇంట్లో. చిన్న ప్యాన్స్ అంటే జస్ట్ అట్లా ఏమైనా ఏంపుకోవడానికి లేకుంటే తాలింపు పెట్టుకోవడానికి అట్లా చిన్న లేవు ఇంట్లో. అందుకని చెప్పి దాంతోనే అడ్జస్ట్ చేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు నాకు కూడా అది వద్దనిపించింది, అందుకనే దాన్ని పక్కన పెట్టేసి ఇదైతే తెచ్చుకున్నాను. ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ కూడా ఉండిన్నాయి, కానీ అది అంత క్వాలిటీ ఉండలేదన్నమాట నాకు. ఇంకా సరే తాలింపు పెట్టుకోవడానికి జస్ట్ అట్లా ఎప్పుడైనా
చట్నీకి వాటికి ఏంపుకుంటుంటాం కదా వేరుశనగ గుడ్లు లాంటివి. సో అలాంటి వాటికి ఎందుకులే మరి స్టెయిన్లెస్ స్టీల్ ఎందుకులే అని చెప్పేసి నేనైతే నాన్ స్టిక్కే తీసుకున్నాను. ఎలాగో రీసెంట్గా వుడెన్ స్పూన్స్ కూడా తీసుకున్నా కాబట్టి పర్లేదులే అనిపించి నాకు ఇది ఒక్కటి నాన్ స్టిక్ తీసుకున్నాను. సో ఇంట్లో ఉండే కుక్వేర్స్ కూడా మార్చాలి నాన్ స్టిక్వి, బట్ అన్నీ ఒకేసారి మార్చాలంటే కుదరదు కదా. సో నిదానంగా మార్చాలన్నమాట కుక్వేర్స్ కూడా, అది మంచిది కాదు అని చాలామంది అంటుంటారు కాబట్టి. సో ఇదండి. ఇది ఇది ఎంత ఉండొచ్చు చెప్పు?
Three hundred.
Three hundred. నువ్వు చెప్పు.
Two hundred.
One ninety nine. ఇదైతే వన్ నైంటీ నైన్ పడింది. క్వాలిటీ అయితే బాగానే ఉంది,
బాగుంది కదా, మన గేజ్ ఉంది.
మంచిగా ఉంది, బరువు ఉంది, బాగా బాగుంది. ఇంకా అది చూపి పాపకేది. ఇంకా పాపకైతే ఇది తీసుకున్నాడు అనమాట వాళ్ళ పప్ప. నేను ట్రయల్ వేయడానికి వెళ్ళింటే వీళ్ళిద్దరు చేసిన షాపింగ్ ఇది. వీళ్ళిద్దరు అక్కడ బయట తిరుక్కుంటూ ఉన్నారనమాట. అప్పుడు పాప ఇది పట్టుకుందంట. సరేలే రెండు బాగా పనికొస్తాయి కదా అన్నట్టు వాళ్ళ నాన్న కార్ట్లోకి వేసుకున్నాడు. నాకు కూడా బాగానే అనిపించింది, అప్పుడప్పుడు అకేషనల్గా పెట్టడానికి అట్లా బాగానే ఉంటుంది కదా అని చెప్పి. ఇదేమో బ్రాస్లెట్, ఇదేమో హెయిర్ బ్యాండ్. ఖుషికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఖుషికి షాపింగ్ కనీసం ఒక టెన్ రూపీస్ అయినా షాపింగ్ ఉంటుంది అనమాట, లేకుండా ఇంటికైతే రావట్లేదు ఈ మధ్య, అసలు అంత పెద్దగా అయిపోయింది. ఇంకా వాళ్ళ నాన్న ఆమె అడగడము వాళ్ళ నాన్న కొనకపోవడం అనేది ఉండదు. ఇంకా నోరు తెరిచి అడక్కనే కొనిపిస్తున్నాడు. ఇంకా రేపు అడిగితే ఎన్ని కొనిపిస్తాడో మరి, ఆయన వచ్చిన శాలరీ అంతా పాపకే పెట్టేటట్టున్నాడు. సో అదండి మా షాపింగ్ అయితే. సో ఇవంతా కలిపి కూడా బిల్లు ఎంత కాలేదనమాట, చాలా అంటే చాలా తక్కువ అయింది. మీరు గెస్ చేయండి ఎంత అయిండొచ్చు అని చెప్పేసి. చూపించా కదా, ఇదిగో నాలుగు టీ షర్ట్లు, రెండు జీన్ టాప్స్, అంటే హాఫ్ కుర్తీస్ వస్తాయి కదా అవన్నమాట. ఇంకా మూడు కుర్తీలు, రెండు నైట్ ప్యాంటు, ప్లాజో, ఇంకా one two three four five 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 T shirts, two banian తీసుకున్నాడు. చెప్పండి మీరు ఎంత అయింటుంది అని చెప్పేసి మీరు ఒక గెస్ట్ చేయండి, గెస్ట్ చేసి కామెంట్ చేయండి, అది కరెక్టా కాదని చెప్పి నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఇంకా మాది డిన్నర్ అయితే అయిపోయింది, ఇప్పుడు పడుకోవాలి మేము. ఇంకా మా అన్నయ్య అయితే ఇప్పుడు డ్యూటీ స్టార్ట్ అవుతుంది అనమాట, మా అన్నయ్యకి నైట్ షిఫ్ట్. సో అందుకే తను షాపింగ్ కూడా రాలేదు ఈరోజు. మొన్న సండే కాబట్టి తనకు హాలిడే ఉండింది, వచ్చాడు. ఇప్పుడు తనకి డ్యూటీ ఉంది కాబట్టి ఇంట్లో రెస్ట్ చేసుకుంటాను అన్నాడు అనమాట, లేకుంటే తనన్నా వీడియో తీసేవాడు ఈరోజు. సో అదనమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ అంటే ఏమీ లేదులేండి, జస్ట్ షాపింగ్దే ఉండింది. నిన్న కూడా అదే మీరు చూసారు కదా ప్రీవియస్ క్లిప్స్ అంతా, అది కూడా షాపింగ్దే. సో నెక్స్ట్ వీడియోస్ అయితే చేస్తాను, కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి, హోప్ you understand. ఎందుకంటే చిన్న పాప ఉంది కాబట్టి అది అంత స్మాల్ థింగ్ అయితే కాదు, ఆ పాపను పట్టుకొని వర్క్ అదంతా కూడా. సో మీరు కూడా అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా పండక్కి అమ్మ చెల్లి వాళ్ళంతా కూడా వస్తున్నారు. సో ఇంకా మా ఖుషి అయితే అల్లరి పెడుతుంది, ఇంకా మేము వెళ్ళే టైం అయితే అయ్యిందనమాట. So stay tuned for my next videos. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే stay tuned. Thanks for watching. Bye.